గారుల దంపతులకు కూడా ఆత్మ ప్రణామాలు, పాదాభివందనాలు. చూడండి మాస్టర్, సార్కు మనం పొద్దున్న నుంచి ఉదయం నుంచి చూస్తున్నాం, నిన్నటి నుంచి చూస్తున్నాం. జలుబుతోని అంటే ఎంతో ఆయాస పడుతూ అయినా మనకు జ్ఞానాన్ని పంచేందుకు సిద్ధంగా ఉన్నారు. అదే మన చండలం అయితే నిన్న కప్పుకొని ఇంట్లో పడుకుంటుండ్రు. అవునా? అంటే చూడండి, ఈ వాతావరణంలో అంత అవస్థ పడుతూ మనకు జ్ఞానాన్ని పంచడానికి వచ్చిన గురువులను అశ్రద్ధ మనం ఎప్పుడు కూడా చేయకూడదు. శిష్యులు రెడీగా ఉంటే గురువు వస్తారు అన్నట్టు ఈ గోదావరి కనికి ఇంతటి గురువు రావడం అసలు అదృష్టంగా భావించండి. నిజంగా నాలో మార్పు రావడానికి కూడా గురువుగారే కారణం. అసలు నేను ఎవరితో మాట్లాడకపోతుంటూ వణికిపోతుంటూ నాలో అజ్ఞానం అంటే ఎంతో ఉండే, నా ఉండే కావచ్చు అజ్ఞానం. ఇప్పుడు అజ్ఞానం అంతా వెళ్ళిపోయి కొంచెం కొంచెం జ్ఞానం వైపు అడుగులు వేస్తున్నాను నేను. ఎలా అంటే సార్ చెప్పిండు, ఈరోజు 4 చెప్పిండు మనకేంటి, శ్వాస మీద ధ్యాస ధ్యానం అన్నారు, ఆత్మజ్ఞాన పుస్తకాలు చదవాలి అన్నారు, జ్ఞానం అంటే జ్ఞానవంతుల సాంగత్యం అంటే గురువుల సాంగత్యంలో ఉండాలి అన్నారు, సేవ చేయాలి అన్నారు. నిజంగా చెప్పాలి అంటే నాలో ప్రభావితం తీసుకొచ్చిన బుక్ ఏది అంటే అమ్మ రాజలక్ష్మమ్మ రాసిన మరో జన్మ బుక్కు. ఆ బుక్కు మెట్పల్లికి వచ్చింది ఆ రోజు అమ్మ క్లాసు. అక్కడ ఎందుకు ఆ బుక్ చూడంగానే కొనాలనిపించింది, తీసుకున్నా. అంటే నేను ధ్యానం చేస్తున్నా కానీ అందరికీ ధ్యానం ఎలా చెప్పాలి, నేను చెప్తే ఎవరు వింటారు, ఎలా చెప్పాలి అని నాకు ఒక తపన ఉండేది. ఆ బుక్లో అమ్మ అంటే అమ్మ జీవితము అంటే ఆ జీవితం గురించి రాసుకున్నది, అమ్మ ఏ రకంగా ధ్యానంలోకి వచ్చింది, పత్రిగారితో ఏ రకంగా ప్రయాణం చేసింది, అంతా ఆ మరో జన్మ బుక్లో ఉంది. మాస్టర్ మీరు ఇందులో ఉన్న బుక్కులు మీకు ఏది నచ్చితే అది కొనుక్కోండి, కొంతలో కొంత ఎంత చదివినా కానీ అంతో ఇంతో జ్ఞానం మనము పొందగలుగుతాం. అందుకే చెప్తున్నాను మాస్టర్. అంటే అమ్మ ఎలా అంటే ధ్యానాలయాలు, దేవాలయాలు ధ్యానాలయాలు కావాలి అని అందులో ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే అమ్మ గుడిలో ఫస్ట్ ధ్యాన ప్రచారం చేస్తూ నలుగురికి ధ్యానం చెప్పాలని ప్రయత్నం చేసింది. అంటే అది నేను చదివిన నాకు కూడా అనిపించింది, నేను కూడా అంటే నేను తెలుసుకున్న అంటే గురువు ద్వారా నేను తెలుసుకున్న జ్ఞానానికి నలుగురికి అందించాలి అంటే ఇదే సరి అయిన మార్గం అనుకున్నా. మా ఊర్లో చెప్పాలి అంటే నాకు ధైర్యం జాలలేదు. అంటే మా పక్కన కోరుట్ల అని ఉంది, అక్కడ సాయిబాబా మందిరం ఉంది, అక్కడ ధ్యాన మందిరం ఉంది. అక్కడ ఏంటంటే 11 గురువారాలు ఒక యజ్ఞంగా చేయాలి అనుకున్నాం. అందుకు సపోర్ట్గా చాలామంది కోరుట్ల వాళ్ళు, మెట్పల్లి వాళ్ళు అందరూ ఉన్నారు. అక్కడ 11 గురువారాలు ప్రతి వారం వెళ్తుంటే అసలు ఎట్లా వెళ్ళిందో నాకే తెలియదు, ఆ గురువుల ఆశీర్వాదమే అనుకుంటా. వెళ్తుంటే 11 గురువారాలు సక్సెస్ వంతమైంది. ఆ తర్వాత మా ఊరిలో భూపతిపూర్లో సప్తాహం చేశాను. అంటే ఊళ్ళో కూడా తెలియాలి ధ్యానం. ధ్యానం అంటే ఏంటి, మనం చేసే ధ్యానాన్ని కొంచెం మంది వేరుగా చూస్తారు, ఇదేదో మతం అనుకోని అని. వాళ్ళు అలాంటి అపోహల్లో ఉండకూడదు అని నా ప్రయత్నం నేను చేశాను. ఇది సత్య మార్గము, సరైన మార్గం అని చెప్పాలనే ప్రయత్నంతో సప్తాహం మొదలుపెట్టాను. అది కూడా సక్సెస్ అయింది. మళ్ళీ రాయకాలు అంటే ఇలా మెల్లమెల్లగా గురువుల జ్ఞానాన్ని నలుగురికి పంచడం ప్రయత్నం చేశాను. నాలో మాత్రం ఇప్పటికి చాలా భయం అనేది వెళ్ళిపోయింది. అసలు నిజంగా చెప్పాలంటే నన్ను చూసిన వాళ్ళు అనుకుంటారు ఫస్ట్ ఎప్పుడు దుఃఖంలో ఏడుస్తూ ఉన్నదాన్ని ఇప్పుడు ఎప్పుడు నవ్వుతూ ఉంటున్నా. దానికి కారణం ఏంటి అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానము, గురువుల జ్ఞానమే అని నేను చెప్పగలను. అందుకోసమే మాస్టర్ భీమవరము రావాలి అని చాలా ఎందుకంటారంటే అది ఒక అద్భుతమైన క్షేత్రం, శక్తి క్షేత్రం. అసలు ఇక్కడ మనం ఒక గంట కూడా కూర్చోలేని స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఆ సారు అంటే గురువు గారి ఆరాలో అక్కడ ఎంతో మంది వందల మంది ధ్యానులు యోగులు ఉంటారు కాబట్టి అందులో మనము కూర్చుంటే ఆటోమేటిక్గా మనము ధ్యాన స్థితి పొందగలుగుతాం. మాస్టర్ చిన్నగా ఉదాహరణ చెప్పాలి అంటే ఇప్పుడు ఒక పచ్చి కట్టెను అంటు పెడితే అంటదు కదా, అదే ఎండు కట్టెలన్నీ వేసి పచ్చి కట్టెను అందులో వేస్తే అది ఎలా అయితే మండిపోతుందో ఆ రకంగా మనం కూడా అందరి ధ్యానుల మధ్యలో కూర్చొని మనం ధ్యానం చేస్తే వాళ్ళతో పాటు మనం కూడా ధ్యాన స్థితిలో ఉండగలుగుతాం. ఆ ధ్యానంలో పట్టు కూడా వస్తుంది మాస్టర్. మీరు తప్పకుండా భీమవరం రావాలి, అక్కడ వారు ఇచ్చే జ్ఞానాన్ని పొందాలి. వాళ్ళు ఎంత సేవ చేస్తున్నారు ఈ వయసులో అమ్మ సారు మీరు తెలుసుకోవాలి. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన గురువులకు కృతజ్ఞతలు. Thank you.